హాయ్ ఫ్రెండ్స్, వెరైటీ ప్రేమలేఖలు పార్ట్ -4. ప్రియమైన నా సింధూరం, తొలిచూపులోనే నీకు మనసిచ్చాను. ప్రేమతో ప్రేమలేఖ రాస్తున్నా. ఇది చూసి నువ్వు షాకుకు గురికాకు. వీడే నా వెంటపడి వేధిస్తున్నాడని అల్లరి చేయకు. మీ వాళ్ళు అసలే ఖతర్నాక్, ఖడ్గంతో వెంటపడతారు. నన్ను చితక్కొట్టడానికి మన వీధిలోని డాన్స్ సీను దొంగోడికి సుపారీ ఇస్తారు. అయినా నేను మాత్రం పట్టువదలని విక్రమార్కుడ్లా నీకోసం భగీరథ ప్రయత్నం చేస్తూనే ఉంటా. వీడికి బలుపేంటి అని నువ్వు తిట్టుకున్నా నేనింతే. నీకోసం ఏం కోల్పోయినా అందులో ఓ కిక్ ఉంటుంది. బంగారం, నువ్వు ఒక్కసారి మనసిచ్చుడు. నన్ను ఈడియట్ అని తిట్టిన వాళ్ళతోనే ఈ అబ్బాయి చాలా మంచోడు అనిపించుకుంటా. దానికన్నా ముందు మనం అవును వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు అని అంతా అనుకోవాలని నా ఆశ. నువ్వు ఓకే అంటే మనం ఒక రాజు ఒక రాణిలా ఉందాం. అప్పుడు నువ్వు నా పవర్ చూసి బెంగాల్ టైగర్ నన్ను మురిసిపోకపోతే ఒట్టు. నాకున్న క్రాక్తో మాస్ జాతరలో మిరపకాయ తినే పోటీలో శంభో శివ శంభో అంటూ ఈగల్ ట్రోఫీని టైగర్ నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా అందుకున్నాను. నువ్వు నాతో పెళ్ళికి సై అంటే కృష్ణగాడిలా బలాదూరుగా తిరగకుండా దుబాయ్ సీన్లా దుబాయ్ వెళ్ళి రాజా the great అనిపించుకుని మిస్టర్ బచ్చన్గా తిరిగొస్తా. అమ్మ నాన్న ఓ తమిళమ్మాయి, నాకంటూ ఉంది మీరే కదా. ఇట్లు నీ శ్రావణి సుబ్రహ్మణ్యం.